హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కంపోస్ట్ తయారు చేసుకుందాము. కంపోస్ట్ తయారు చేసుకోవడానికి కావాల్సినవి: కంపోస్ట్ తయారు చేసుకునే టబ్ ఒకటి, కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, మట్టి, పుల్లటి మజ్జిగ. కంపోస్ట్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను కంపోస్ట్ తయారు చేసుకోవటానికి చిన్న టబ్బు తీసుకున్నాను. మీరు పెద్ద రమ్ము కానీ పెద్ద బకెట్ కానీ తీసుకున్నట్టయితే సైడ్స్న రంధ్రాలు పెట్టుకోండి. సైడ్స్న రంధ్రాలు పెట్టుకోండి. సైడ్స్ రంధ్రాలు పెట్టుకోవటం వలన గాలి వెలుతురు లోపలికి వెళ్ళి కంపోస్టు వాసన రాకుండా పురుగులు పట్టకుండా ఉంటుంది. ఈజీగా తయారవుతుంది కంపోస్టు. నేను చిన్న టబ్బు తీసుకున్నాను. లోపల భాగంలో పెట్టాను రంధ్రాలు. చిన్న టబ్బుకి అవసరం లేదు సైడ్స్న. ఇప్పుడు కంపోస్ట్ తయారు చేసుకుందాము. ఫస్ట్ ఎండుటాకులు వేసుకుందాము. ఇప్పుడు మట్టి వేద్దాము. ఫస్ట్ ఎండుటాకులు వేసామండి. ఇప్పుడు మట్టి వేస్తున్నాను. ఇంకా చాలండి మట్టి. మట్టి తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. మట్టి వేసిన తర్వాత కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. అప్పుడే కిచెన్ వేస్ట్లోని పోషకాలన్నీ మట్టిలోకి వస్తాయి. మట్టి తొందరగా కంపోస్ట్ అయిపోతుంటుంది. ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ మట్టి వేస్తున్నాను. మట్టి చాలా తక్కువ పట్టుద్దండి కంపోస్ట్ తయారు చేయడానికి. కిచెన్ వేస్ట్, ఎండుటాకులు ఉన్నాయి కాబట్టి మట్టి తక్కువ పడుతుంది. ఇప్పుడు పొల్లటి మజ్జిగ వేసుకోవాలండి. పొల్లటి మజ్జిగ వేసుకోవటం వలన తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. పురుగులు రాకుండా, వాసన రాకుండా కూడా ఉంటుందండి. ఇప్పుడు మజ్జిగ వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఎండుటాకులు వేసుకుందాము. కిచెన్ వేస్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు దీని మీద మళ్ళీ మట్టి వేద్దాము.
ఇంతేనండి, చాలా ఈజీ కంపోస్ట్ తయారు చేసుకోవడం. ఇప్పుడు మళ్ళీ మజ్జిగ వేసుకుందాము. పుల్లగా ఉండాలండి మజ్జిగ, అప్పుడే ఈజీగా అయిపోతుంది కంపోస్టు. మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకుందాము. ఎండుటాకులు వేసుకుందాము. మన దగ్గర కిచెన్ వేస్ట్ ఉన్నా, ఎండుటాకులున్నా, ఎండిపోయిన పూలున్నా కూడా హ్యాపీగా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. 15-20 రోజుల్లో కంపోస్ట్ అయిపోతుంది. పురుగులు రాకుండా, వాసన లేకుండా మంచి కంపోస్ట్ తయారవుతుందండి. ఇప్పుడు వీటి మీద మట్టి వేసుకుందాము. మట్టి మనకి చాలా తక్కువ పట్టుద్దండి. కంపోస్ట్ తయారు చేసేటప్పుడు ఇట్లా నీట్గా పెట్టుకోవాలండి, అప్పుడే బాగా అవుతుంది కంపోస్ట్. చూసారా, అంతా మట్టితో కప్పేసాము. కిచెన్ వేస్ట్ని, ఎండుటాకుల్ని అన్నీ.
ఫైనల్గా మట్టితో ఇలా నింపుకోవాలండి. ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగ ఈ మట్టి మీద, ఈ కంపోస్ట్ మీద వేసేద్దాము. ఈ పుల్లటి మజ్జిగ వలన ఈజీగా కంపోస్ట్ తయారవుతుందండి, చాలా ఫాస్ట్గా తయారవుతుంది. అందుకని పుల్లటి మజ్జిగ వేసుకోవాలి. చూసారా, మనకి బిన్ను నిండిపోయింది. మనం ఎంత మట్టి వేసామండి? చూసారా ఎంత తక్కువ మట్టి పట్టిందో. మనకి ఈ టబ్బు నిండా కంపోస్ట్ వచ్చేస్తుందండి. 15-20 రోజుల్లో కంపోస్ట్ తయారైపోతుంది. మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఈ కంపోస్ట్ వేయటం వలన మొక్కలు హెల్దీగా, పచ్చగా చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగా పెరుగుతాయి. ఈ పుల్లటి మజ్జిగ మీద ఈగలు అవి వాలకుండా మట్టి చల్లుకుందాము. ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి కంపోస్ట్ తయారు చేయడం. 15-20 రోజుల్లో కంపోస్ట్ తయారైపోతుంది. వాసన రాకుండా, పురుగులు పట్టకుండా మంచి కంపోస్ట్ తయారవుతుందండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్టు మొక్కలకి ఇస్తే మొక్కలు గ్రీన్గా, హెల్దీగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి.